Hi friends, welcome back to my channel NITHYASWORLD. నేను మీ మోహి. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో బాస్మతి రైస్తో రొయ్యల బిర్యానీ ఎలా చేస్తారో చూపిస్తానండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. రైస్ని నీట్గా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకుని ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. 1 గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 300 గ్రాములు ఒలిచిపెట్టుకున్న రొయ్యలను అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, హాఫ్ spoon మిరియాల పొడి, 1 స్పూన్ బిర్యానీ మసాలా, 2 స్పూన్స్ పెరుగు వేసి ఈ మసాలాలన్నీ రొయ్యలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అడుగు మందంగా వెడల్పుగా ఉండే ప్యాన్ కానీ కుక్కర్ గిన్నె కానీ తీసుకుని 2 స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 3 అనాస పువ్వు, 2 మరాఠీ మొగ్గలు, 5-6 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క, కొంచెం జాపత్రి, 2 బిర్యానీ ఆకులు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ముక్కలు, 4 పచ్చిమిర్చి, ఒక టమాటా వేసి టమాటా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. టమాటో కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత దీంట్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకోకపోతే ఏంటంటే ఇవన్నీ ఫ్రై చేసుకున్నప్పుడు మాడిపోతాయండి. ఒక 10 మినిట్స్కి అయితే ఈ ఆనియన్స్, టమాటో, అల్లం పేస్ట్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు దీంట్లో ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. రొయ్యలంటేనే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదండి. ఇప్పుడు మూత పెట్టడం వల్ల ఈ రొయ్యల నుంచి వాటర్ కూడా బయటకు వచ్చి రొయ్య అనేది సాఫ్ట్గా అయితే కుక్ అవుతుందండి. చూసారు కదా, మూత తీసిన వెంటనే వాటర్ చూసారా ఎలా ఉన్నాయో. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ప్రాన్స్ అలాగే టమాటో ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అయితే అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఒక గుప్పుడు పుదీనా, ఒక గుప్పుడు కొత్తిమీర కూడా వేసి మొత్తం కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలండి. పుదీనా ఎక్కువ వేసుకోవడం వల్ల బిర్యానీకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదండి. ఇదంతా బాగా కలిసిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.75 గ్లాస్ అయితే వాటర్ తీసుకోవాలండి. అంటే ఒక గ్లాస్ ఫుల్గా వేసి రెండో గ్లాసు ఒక పావు వంతు అయితే తగ్గించుకోవాలండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనకి రైస్ కుక్ అయిన తర్వాత అంటుకోకుండా పొడి పొడిగా అయితే వస్తుందండి. ఇప్పుడు ఒక 1 స్పూన్ సాల్ట్ అయితే వేసి కలుపుకోవాలండి. ఒక 5 మినిట్స్కి అయితే వాటర్ బాయిల్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలండి. కలిసిన తర్వాత ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి అయితే కుక్ చేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూద్దాం. ఇప్పుడు దీంట్లో 1 స్పూన్ నెయ్యి వేసి ఒకసారి చూద్దామండి వాటర్ ఎంతవరకు ఉన్నాయి ఏంటనేది.
చూసారు కదా, ఒక 80% అయితే కుక్ అయిపోయిందండి. లైట్గా అయితే తడిగా ఉంది. ఇప్పుడు దీన్ని మరొక 10 మినిట్స్ పాటు సిమ్లో పెట్టి మూత పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి అయితే చూద్దాం. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, రైస్ కూడా ఎక్కడ కూడా ముక్క అవ్వకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. బాస్మతి రైస్ని ఎప్పుడు కూడా వేడిగా సర్వ్ చేసుకోకూడదండి. ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి రైస్ అనేది ఆరి పొడి పొడిగా అయితే వస్తుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా బాస్మతి రైస్తో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నేను ఏ కొత్త వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. Bye bye.